తమ్ముడికి పడిపడం చాలా బాధ కలిగించింది ఇప్పుడు బాబు మోహన్ గారు కానీ కోట గారు కానీ ఇద్దరు ఇప్పుడు యాదృశికంగా వారు కూడా ఇక్కడ ఉండటం జరిగింది అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు నాకు ఇష్టమైన వ్యక్తి ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మమాటంగా చెప్పగలిగే వ్యక్తి ఆయన్ని చిత్రపరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు చాలా వెళుతుంది ఇది లాస్ట్ మేము అథారిటీ దారేది యాక్ట్ చేసేటప్పుడు కూడా ఆయన నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు మీరు ఇబ్బంది పడుతున్నారంటే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను నా మొట్టమొదటి సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అథారిటీ దారే వరకు నాకు ఆయనకి మంచి అనుబంధం ఉంది ఇప్పుడు పది మంది బాగును ఆకాంక్షించేవాళ్ళు ఆయన ప్రత్యేకించి నేను అడిగాను మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పడలేదు లేదు నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటనే నాకు మరుపు నాకు చాలా ఇదిగా చెప్పారు నాకు బాగా కదిలించేసింది నాకు అలాంటి వ్యక్తి ఎంతమంది మరణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయన విశిష్టమైన శైలి గొప్ప నటులు ముఖ్యంగా బాబు మోహన్ గారు ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం విపరీతంగా ఎంజాయ్ చేసేవాళ్ళము అలాంటి వ్యక్తి ఈ ఈరోజు మేము కోల్పోవడం నిజంగా చాలా బాధ కనిపించింది మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తి నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరడం మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తారు